సో గైస్, సాయి గారి మీద మందు ప్రాంక్ చేద్దాం అనుకుంటుంది. దెంగి తాగుతున్నట్టు బిల్డప్. ఒక్కొక్క బ్రాండ్ కాదు, నాలుగైదు తెచ్చుకుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
తెచ్చుకున్నాడకే బాబోయ్, తెచ్చిరని చెప్పు.
అంటే మేమే ప్రాంక్ కోసం తెప్పించినాం గైస్. ఇది దెంగి తాగా అని చెప్తుంది, కానీ అప్పుడప్పుడు మాత్రం బ్రీజర్లు నాలుగైదు లావడుతుంది. ఆ విషయం ప్రాంక్ చెప్పక పబ్లిక్ లా అని చెప్పింది, కానీ నేను చెప్పింది.
బ్రీజర్ తాగేస్తాం ఈజీగా. ఏం చేస్తా తెలుసా, కొంచెం బిల్ నోట్లు వేసుకొని వాడికి
స్టఫ్కి ఏం తెచ్చుకుంది చూడు గైస్. మరీ తెలివితేటలు ఎక్కువ అయిపోయినాయి మనకి.
అవైలబుల్ అన్ని స్టఫ్ కళ్ళు టేబుల్ మీద పెట్టు, స్పెషల్ మెనూ ఇప్పుడు స్టార్ట్.
ఇప్పుడు తాగిన నెత్తి తిరుగుతుంది మొత్తం.
నిజం రా నాన్న.
ఏంది రెండు బిల్లా? పిచ్చా.
కూడా మసాజ్ సెంటర్ ఉంటుంది, పర్సనల్ Life అది మనకు.
సాయి చేతులు లేపక అర్థమైందా? పోయి ఒక సిగరెట్ తీసుకొని రాపో.
చీర కట్టిన చిలకలాగా చిల్డు బీరు పొంగి పొరల.
నా దగ్గర ఉంది బాటిల్, విన్స్ నోస్ బాటిల్.
ఇంకొకరు తమాషా చేస్తున్నా.
నా ఇష్టం, తాగుతా. తాగొద్దని తాగుతా, ఈ నుంచి అయిపోతా. నైన్టీ ఎంఎల్ తాగుతా రేపు నుంచి చీప్.
అందరూ ఒకటే వినపం నేనే అమ్మ కానీ.
నువ్వు నవ్వుకుంటావు దాన్ని కానంటావు ఇద్దరా.
ఇవాళ నుంచి సనకి నాకు బ్రేకప్.
ఓకే.
నేను సింగల్. ఎవరన్నా మీకు
ఆ కుర్చీని మడతపెట్టి.
అది కూడా
తాగిందంటే దిగేది
ఎట్లా పడుతుంది తెలుసా?
ఈడైతే సెట్ కాదు, పద మనం పబ్కు తాగుదాం.
Music, okay. Disco, okay. D J, okay.
So guys, welcome to
Gully Poris.
So guys, I am in Goa. దెంగితనం
కొంతసేపు అయితే నేను ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంటా గైస్, ఫిక్స్ అయిపోండి.
ఇట్లా కొట్టుకుంటుంది.
మమ్మల్ని కూడా తీసుకుపోయేటట్లు ఉంది.
సో గైస్, Sana కామం చిచి కామం అంటుంది చూసి కళ్ళతో కొట్టుకుంటుందని చెప్పేసి వీటిని చూసి బాధపడు. నీ ముక్క
ఏం బాధపడుతుంది ఆయన, నువ్వే కదా
నీ ముక్క అంత బాగా పెద్దగా ఏమున్నది నీ మనసు. సో గైస్, మ్యాటర్ ఏంటంటే అంత లేదు, బట్ రెడ్ బుల్ తాగడానిక.
నేను పాష్గా రెడ్ బుల్
సో గైస్, సాయి గారి మీద మందు ప్రాంక్ చేద్దాం అనుకుంటుంది. దెంగి తాగుతున్నట్టు బిల్డప్. ఒక్కొక్క బ్రాండ్ కాదు, నాలుగైదు తెచ్చుకుంది. ఒకటి రెండు మూడు
తెచ్చుకున్నాడకే బాబోయ్, తెచ్చిరని చెప్పు.
అంటే మేమే ప్రాంక్ కోసం తెప్పించినాం గైస్. ఇది దెంగి తాగా అని చెప్తుంది, కానీ అప్పుడప్పుడు మాత్రం బ్రీజర్లు నాలుగైదు లావడుతుంది. ఆ విషయం ప్రాంక్ చెప్పక పబ్లిక్ లా అని చెప్పింది, కానీ నేను చెప్పింది.
బ్రీజర్ తాగేస్తాం ఈజీగా.
సో మ్యాటర్ ఏంటంటే సాయి ఖచ్చితంగా సాయి గారు రీసెంట్లీ ఏమైంది, బ్రీజర్ ఊరికి ఛాన్స్ ఇస్తున్నావు కదా, నువ్వు ఊరికి ఎందుకు తాగుతున్నావు, కథలు చెప్తున్నావు అని అమ్మ రోజులు తిరుగుతా గిదులు తిరుగుతా అని మాట్లాడాడు. సో ఇప్పుడు నిజంగానే కామెంట్లో ఈ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పు ఏం చేస్తావు?
వచ్చింది కాబట్టి ఇప్పుడు బీర్ తాగేసి సాయిని కొంచెం చిరాకు అని కొట్టి కొట్టి నిజంగా తాగినట్టు దొరికితే కొట్టి కొట్టి చంపాను.
ఇప్పుడు చేసేదే కదా. సరే, ఇది మొడ్డ అండి, మొడ్డలో కలుపుతావా, ఏమన్నా వేసుకుంటావా, ఏమన్నా చూపించుకోవాలి.
ఏం చేస్తా తెలుసా, కొంచెం బీర్ నోట్లో వేసుకొని వాడికి
స్టఫ్కి ఏం తెచ్చుకుంది చూడు గైస్, మరీ తెలివితేటలు ఎక్కువ అయిపోయినాయి మనకి.
అవైలబుల్ అన్ని స్టఫ్ కళ్ళు టేబుల్ మీద పెట్టు, స్పెషల్ మెనూ ఇప్పుడు స్టార్ట్.
సో గైస్ ఇప్పుడు వాడు వచ్చే లోపు నువ్వు ఓవర్ యాక్షన్ కాదు, మా- మామూలుగా ఉండొద్దు.
ఇప్పుడు మహానటి
ఘోరంగా పోసుకో, ఓపెన్ చేసుకుని అలా పోసుకో అని నీకు నచ్చకపోతే మొహం మీద ఉంటుంది.
Okay okay.
So guys start చేయరు, వాడు వస్తాడు.
నువ్వు కెమెరా రవికి నువ్వు కూర్చో, నువ్వే తలుపుది.
నువ్వు వాయిస్ ఇక్కడ కనిపించకుండా పెట్టుకో. ఆడికి అయినా డైరెక్ట్ పెట్టేసి ఏంద్ర అట్లా తాగుతుంది అని చెప్పి తింటా.
వద్దు.
కొంచెం తాగిందా బిల్డప్ ఇవ్వా ఒకసారి ఒకసారి. ఆ, ఆ, అబ్బో వద్దులే.
నిజంగా తాగినట్టు ఉంది.
హాయ్ బ్రో, వాట్సాప్ దా. స్టైల్గా అఫీషియల్గా పెట్టుకున్నారా ఆడదే పెట్టుకున్నాడు. అరే డ్రెస్ లేదురా సేమ్.
అన్నదే ముందు పోహ అంటే పోహ చూడు.
మొడ్డేం కాదు.
బ్లాక్ అండ్ వైట్.
మధ్యలో నేను చూడు.
అంత మాట అన్నారు ఇంద్ర రవి, రవి అంత పెద్ద మాట అన్నారు ఇంద్ర.
తెలుగు
నాకోసమేనా?
రేయ్.
నావి.
నీవా? నీవేంది నీవి?
ఇది తాగుతుందిరా.
పానీ ఆరా?
ఆరి.
ఆ, ఆరి. ఆరి అంటే
సనా.
అది కాదు, ఆరాయ్.
ఆరాయ్. అరే నీకెందుకురా, నాకు వచ్చినా హిందీ. రే తాగుతుందిరా, నాటకాలు చేస్తుంది.
అయ్యే నేను తాగుతున్నా, అన్నం పెడితే తక్కువరా?
ఏ, తాగుడేంది అమ్మ, ద- ఆడ వచ్చింది ఆర్డర్ ఆడికి చెప్పి నీకు తెచ్చింది, నీకు తెచ్చిండా?
ఏయ్, ఇట్టిరా అక్క, మర్యాద ఇవ్వను.
అరే తాగుతుంది, దాన్ని గెలక్కరా.
రెడ్ బుల్ బ్రాండ్ నాలుగు ఐదు యాడ్ అయినా.
అసలుకి నేను కష్టపడి కష్టపడి రెండు బీరు ఎట్టెట్లనో తాగి నా నెత్తి తిరుగుతుంది మొత్తం.
నిజం రా, నా అమ్మ ఏంది?
ఏంది రెండు బీర్లు?
ఆ.
ఏయ్, పిచ్చా.
ఆగు, ఇది బీజర్ రెండు బీర్లు, ఇది ఒకటి ఎక్కుతుంది అంటారు కదా.
క్యాచ్ రే.
తాగుతున్నా అంటే
ఏంటంటే క్యా నయా?
ఇగో ముట్టుకు ఒకసారి నేను మొహం మీద కొట్టేస్తాను మొత్తం బీజర్.
ఉమ్, తాగు.
తాగుతా రెండు బీర్లు తాగు.
తాగు.
నువ్వు నన్ను ఇంత లైట్ తీసుకుంటే నేను ఇప్పుడు బీర్ తాగుతా. అరే తాగుతా, నా ఇష్టం రా, నువ్వు ఆడా.
అరే పర్సనల్ లైఫ్ అంటుంది ఏమన్నా అంటే సాయి.
అవును, నా పర్సనల్ లైఫ్ నువ్వు ఎందుకు వస్తావు?
ఇంకా ఇందాక గాయత్రి ఇందాక ఏమైనా సిగరెట్ తెమ్మని చెప్పలేదా?
మనం గోవాకు పోదాం పద, మనం బీచ్కి వెళ్ళిపోదాం పద. పర్సనల్ లైఫ్ అనేది పద, మనం బీచ్కి వెళ్ళిపోదాం.
మనం కూడా బీచ్ లో కూడా మసాజ్ సెంటర్ ఉంటుంది, పర్సనల్ లైఫ్ అది మనకు కూడా.
సిగరెట్ సిగరెట్ సాయి చేతులు లేపక అర్థమైందా? పోయి ఒక సిగరెట్ తీసుకొని రాపో.
చీర కట్టిన చిలకలాగా చిల్డు బీరు పొంగి పొరల.
న- నన్ను అడుగుతా, నన్ను సిగరెట్ అడుగుతాయింది.
ఎందుకు కొడుతున్నావు సాయి నన్ను నేను ఈడ కూడా తాగుతా, అది నా ఇష్టం, నేను తాగుతా.
మరి ఏంది ఈడ కూడా తాగుతాండి ఇంటికి తాగిపోయాను ఏంది?
గోవాలో ఎందుకు వస్తారు? గోవాకి మందు తాగడానికే కదా వస్తారు.
ఏయ్ గోవా దానికి ఒక్కదానికే రాదు, చిల్ల వస్తారు.
ఏ నువ్వు నాటకాలు దింగ అర్థమైంది. మందు తాగడానికి వస్తారా నేరిపుక?
ఇగో నా స్టఫ్ తీసుకోకు, నాకు లేవు, రెండే ఉన్నాయి ప్యాకెట్లు.
అరే ఇది చీప్. అరే ఎంత ఒకవేళ తాగిన చీప్ మెంటాలిటీ ఏంది రబ్బా.
ఏ పలగొట్టేసా కన్నా నేను నీ పైన ముందే చెప్పేస్తున్నాను, జరుగు చేతు.
ఏయ్
నీ పైన అంటారా సాయి, నీ పైన పగలు దింగుతుంది అంటారా రే.
మనం దాచిపెట్ట మనకు అనుకొస్తా.
ఏయ్ ఎట్లా మనకన్నా చేస్తున్నారు
అరే జరుగురా,
ఏంది ఏంది ఏంది?
కొడుతుంది నేను కొడుతుంది, నేను కొట్టేస్తా, నిజంగా చెప్తున్నా, నేను కొడతా.
కొట్టు కొట్టు. గ్లాస్ వరకు సాయానికి ఏం కాదు, అర్థమైందా?
అయ్యో
తాగిందంతా దిగింది సనా, రెండు బియర్లు
ఇప్పుడు తాగి
అంటే ఆల్రెడీ తాగింది కదా.
ఏడమైనాయి సనా.
ఏయ్ తాగేంత బాధ ఏమొచ్చింది అడగా నీకు నీకు ఎంత తక్కువ చేశా చెప్పు.
లేదు లేదు, నువ్వు ఎవరిని అడిగి తాగుతున్నావు?
నాకు కళ్ళు తిరుగుతున్నాయి, లేవు అన్ని రెండు రెండు.
సాయి అమ్మ వీడియోలు చూస్తుంది.
బ్రీజరా? బ్రీజర్ ఏం కాదు తాగని.
ఇక బ్రీజర్ కాదు ఆల్రెడీ ఇందాక బియర్లు ఆటింది.
బ్రీజర్ ఈ కాలంలో ముసలోళ్ళు తాగుతారు, ఏం కాదు.
బీజర్లో మెన్షన్స్ కలుపుకొని తాగితే ఏం మజా వస్తుంది బా.
అరే వాళ్ళు ఆల్రెడీ వేరే కలుపుకుంది ఎర్రిపువా, నువ్వు ఏడున్నారా?
మినిమం నేను బీర్ తాగుతా, నువ్వు రెడ్ బుల్ తాగుతా.
నేను రెడ్ బుల్ తాగుతా, బీర్ తాగుతా, అన్ని తాగుతా.
నీకోసమే తెచ్చినా కానీ ఇగో నువ్వు నా దగ్గర ఇట్లా మాట్లాడకు, అర్థమైందా?
నా ఉచ్చ తాగు. ఇంకా ఇంకా మత్తు ఎక్కుతుంది అంట, మస్తు మత్తు ఎక్కుతుంది అంట, మస్తు గుమ్మికి తాగు ఇట్లా అంటావు.
నా దగ్గర ఉంది బాటిల్, మెన్షన్ బాటిల్.
ఊరిని అమ్మ నీకు ఊరుకున్నప్పుడు తమాషా చేస్తున్నా.
అయ్యా
ఏంది తాగుడేంది?
అక్క మర్యాద చెప్తున్నా, అబ్బా
ఇవాళ దాకా మజా చేసిన
ఏ అరే చేయొప్పసారా.
జరుగుతాడు, మర్యాద చెప్తున్నా, జరుగు ప్లీజ్.
జరగా.
ఇగో నా పర్సనల్ లైఫ్ నువ్వు రావద్దు, అది నా ఇష్టం, నా Life, అర్థమైందా?
ఏంది తాగుడేంది? ఆగే ఆగు.
నువ్వు తాగుతే నేను ఆపుతాను అయింది నిన్ను.
నువ్వు ఏ ఆగు, మజాక్ అనుకున్నా ఇవాళ దాకా.
ఏ చెయ్యరా సుల్లిగా అన్నప్పుడు. ఏ తాగుందిరా జరిగిందనుకో.
నా ఇష్టం. అబ్బా అయ్యో నాకు
బండి వేసేట్లేదు అట్లా వెళ్తుంది.
అది
వస్తుందిరా, పెయిన్ వస్తుందిరా, జరుగు.
ఏయ్
అయ్యో
సరే ఇట్లా సెట్గా సనా బీర్ ఎత్తు అంటున్నా ఇక నేను నేను ఇప్పుడు దాకా వద్దన్నా, ఇప్పుడు దాకా అంటున్నా.
అయ్యో అక్క చెప్పు చెప్తాడు బీరువా కొంచెం.
ఇగో ఇగో
దీన్ని ఏమై ఈ మధ్య క్యూట్ క్యూట్ చేస్తుంది, కొట్టలేదు.
ఇప్పు ఇప్పి ఇప్పి ఇప్పి. అరే
పరా కాదు. వస్తే మీకు ప్రతిసారి తీసేసాడు, మీరు రోజు తాగుతారని చెప్తుండే.
Shot shot shot.
అరే సాయి ప్లీజ్ సాయి, అబ్బా
చేతిపుకు.
ఏ ఎందుకురా చిరాకు తెంపిస్తున్నావు? పైరే గోవాకి వచ్చింది ఏం చేయడానికి కదా.
తీరో అది.
కావాలి కొడుతున్నాడు వీడియో తెలుసాను కూడా. సుల్లిగాడు గట్టి గట్టి కొడుతుండు.
ఏడిపిస్తావు.
నేను కూడా మస్తు కొడతా ఇప్పుడు. నా మీద చేతులు ఎత్తద్దు, నా ఇష్టం, నేను ఎంతైనా తాగుతా. ఏందిరా ఏంది గమ్మున నోట్లో పెట్టి
ఊకకే కొట్టాకరా సుల్లిగాలే, ఊకే కొట్టి కొట్టుదా ఊకే చిరాకు.
కొడతా, తాగుతావా? తాగుతావా? తాగా అని చెప్పేదాకా కొడతా. ఏ చాక్ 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 చాకు చాకి
అరే ఊకుకే కొట్టకలే వదిలే, ఊకుకే కొట్టా అనుకో చెంప పగులుతుంది.
మరి తాగద్దని ఏంది?
అరే అది బ్రీజర్
ఏ మజా.
కాదు కాదు, హైలైట్ ఏం తెలుసా, ఈమె కూడా తాగుతానంటది.
తాగిందిరా, అప్పుడు నువ్వు రాకముందు బియర్ తాగింది.
ఎందుకు వీడు కొట్టగానే గమ్మునైపోతుంది.
ఆ? నువ్వే
అరే కోరిక ఏడుస్తుందిరా.
Thums up మరి తాగుతావా?
పట్టకయ్యా
సరా
అది రాదు, అది రాదు, అది రాదు,
సనా మీ అత్త వీడియో ఇస్తుంది కానీ ఇప్పుడు తాగమంటున్నాం కానీ మళ్ళీ మీ అత్త వీడియో ఇస్తుందంటే ఫోన్లు ఎట్లయితే. అరే లేవ్వరా వదలరా
అది రాదు, అది రాదు. దెంకని కూడా కాదు, ఏం కాదు, అది రాదు.
చేయరా.
తాగుతావా? ఇగో తాగుతా.
చూడే నా ఇష్టం, నేను తాగుతా అంటే
కానీ నువ్వు ఎంత క్యూట్గా ఉంటావు తెలుసా? నీకు
నీకెందుకు నేను ఎంత క్యూట్గా ఉన్నా?
అదే
నీకు మందు ఎందుకు మరి నీకు తెలుసా?
జరుగు జరుగు మామ.
అమ్మ తాగొద్దు మామ, మంచిది తాగు.
అక్క నేను తాగిన అసలు నన్ను కొట్టిండ్రు అక్క, దానికైనా తాగాలి కదా నేను.
అరే అది కూడా
ఉండు, తాగిందంటే దిగేంత వరకు కొడతాం.
ఇప్పుడు బయట ఎట్లా పడుతుంది తెలుసా?
తాగి ఈడైతే సెట్ కాదు, పద మనం పబ్బుకు తాగుదాం.
పప్పు పప్పు కొడతావా?
సరే.
Music, okay. Disco, okay. D J, okay.
మస్తు ఓవర్ చేస్తున్నా అమ్మయ్యా.
అయిపోయింది ఈడ, పబ్బుకు తాగుతాం. లేవు పబ్బుకు పోతే బొడ్డలు నన్ను చేప ఎవ్వరు లేడ బౌన్సర్తో కొట్టించి కొట్టిస్తారు.
ఎడిపోతాం ఏడు కొనిపిస్తావా?
ఏ లేవరా నొప్పి సుల్లిగా
నేను గట్టిగా పట్టుకోలేను అక్కడ, నాకు తెలియదా? మెడకాయ ఇట్లా చేసేస్తా. అది చూడు ఎట్లా చేస్తుందో.
నోట్లో కొంచెం పోయి వచ్చి దగ్గర కొంచెం పోయి.
మందు
ఎందుకున్నావు పక్కన నువ్వు?
ఎందుకున్నా పక్కన తాగిపోయింది కానీ
పొయ్యే నీ అమ్మ.
ఫ్రీగా మనగాడు గాయత్రి పట్టుకుంటాడు.
గిచ్చి గిచ్చి చూడు ఏం చేసిందో.
అరే
తాగండి. అరే నెక్స్ట్ నెక్స్ట్ బటన్ నెక్స్ట్ బటన్ ఏందో నాకు తెలుసు.
ఏ ఉండు,
తాగు, ఏమన్నా తాగు,
నన్ను టార్చర్ చేస్తురే కొట్టి కొట్టి.
మందు బాటిల్ తీస్తే గిచ్చుతారు. చూడు చూడు,
ఈడు మరీనా
తాగు తాగు తాగు. నేనేమన్నా తాగు,
నా బాధ ఏం తెలుసు, అప్పటి నుంచి ఇది ఏడపడుతుందని భయం కాదు. ఇల్లు పద్దాకా ఇది ఇల్లు అయితే ఇది ఏడపడుతుంది నాకు భయం కదా.
తాగు, నేనేమన్నా తాగు, తాగు చెప్తున్నా, తాగు.
ఎన్ని తెచ్చుకున్నారు కదా.
నేను
నువ్వు చెప్పేంద్ర నాకు, నేను బరాబర్ తాగుతా.
తాగాలి ఏం కాదు. ఏయ్
తాగు, నీ గుద్దలు నమ్మంటే తాగు,
ఎండా
గుద్దలు తాగడానికి ఎరుపుకాడు మీ తమ్ముడు గాడు.
తాగు
ఏదో రెడ్ బుల్ ఎవరిది? నాదేనా?
చీ అమ్మని దెంగ స్టఫ్ ఇస్తుంది అంటే దెంగి తాగుతుంది ఎరుపుది.
తాగు.
దాని బాధ దాని
పోసుకుంటురా నోట్లో, నోట్లో పోసుకుంటురా.
దాని బాధ దాన్ని పుక్కట్లో మందు వచ్చింది, మళ్ళీ అయిపోతుంది అది.
నిజంగా వచ్చా చూడు, ఇటు తీసుకుంటుంది, దిగుతుంది, తాగి ఇటు పెడుతుంది.
ఊముస్తా తాగి తాగి ఊముస్తా అంటుంది.
తాగు తాగు, మొత్తం తాగు, మొత్తం తాగినాక నీకు ఆట అయిపోయింది, తాగు.
నా ఇష్టం, తాగుతా బరాబర్.
తాగితే నీ కాట అవుతుంది రా హౌలే. అది తాగినట్టు ఎవరికి గుద్దలు తమ్మేస్తుంది, నిన్నే దమ్ దమ్ చేస్తుంది.
వెళ్ళిపో ఫస్ట్, నీ మొహం చూస్తే మనపోతుంది.
ఈ వీడియో నిజంగా అప్లోడ్ చేస్తావా?
చేస్తా, చేస్తే మీ అబ్బాయి, కానీ మీ అబ్బాయి ఫోన్ చేస్తుంది, అదే భయం అవుతుంది నాకు.
కొట్టా కదా నీకెందుకు? నా ఇష్టం, నేను తాగుతా,
దానికి ఉన్నాడు
ఆ.
తాగొద్దని తాగుతా, ఈరోజు నుంచి అయిపోతా. నైన్టీ ఎంఎల్ తాగుతా రేపు నుంచి చీప్ కొట్టడానికి.
సో గైస్, మీ అందరికీ ఒకటే వినపం, తినని అమ్మ తెలియదు కానీ
ఆ, ఆ, నువ్వు నవ్వులుకుంటావు దాన్ని కానంటావు ఇద్దరా.
ఇవాళ నుంచి సనకి నాకు బ్రేకప్.
నా పర్సనల్ లైఫ్లోకి వచ్చి ఓకే
నేను సింగిల్, నేను సింగిల్. ఎవరన్నా మీకు
ఆ కుర్చీని మడతపెట్టి
భయపడకు, భయపడ్డాడు, భయపడ్డాడు, భయపడ్డాడు.
భయపడ్డాడు భయపడ్డాడు.
మస్తు ఘాట్లు పడ్డాయి నాకు, ఇంత కొట్టేసింది.
అసలు చెప్పురా మళ్ళా మళ్ళా.
చెప్పు చెప్పు, కంటిన్యూ చేయి,
అరే ఫ్రీడమ్ కావాలనుకుంటున్నావు తమ్ముడు, చెప్పురా తమ్ముడు.
చెప్పురా, ఏం ఏం పర్లేదురా చెప్పు. షేకింగ్ అని అన్నావు కదా, సిగరెట్ మీ సిగరెట్.
సిగరెట్.
నువ్వు కంటిన్యూ చెయ్యి.
ఆ మళ్ళా ఫోన్ చేస్తా.
అరే బ్రే మళ్ళా మా మా పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు మరదలు.
సో ఇవాళ
చెప్పు చెప్పు, గుర్తుగా ఉంటుంది.
ఇవాళ నుంచి నేను సింగిల్.
అరే అబ్బాయిలందరూ నా నెంబర్ చెప్తున్నా, వన్ నైన్ వన్ నైన్ చెప్పేస్తా, చెప్తా నువ్వు.
చెప్పి.
బ్రేకప్ అయిన అమ్మాయిని ఎందుకురా చేసుకుంటావు సుల్లిగా?
తప్పు తెలుసా అట్లా హింసిస్తున్నావు.
సో ఇవాళ నుంచి ఎవరు రావాలనుకున్నా మీ ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చు. నేను నంబర్ కూడా చెప్తా, seven two zero seven four seven one seven zero four చేయొచ్చు.
ఆ,
ఓకే చేసేయండి, నాకు నాకు ఏం అవసరం లేదు.
ఏయ్ రియల్ నెంబర్ అది,
నేను కూడా
అది నీ నెంబర్ రా.
రియల్ నెంబర్ అది.
ఓకే, నాకు ఓకే చేసుకో, ఏం పర్లేదు. అక్క మనం రేపటి నుంచి పబ్బులు పోయి ఇంకోసారి బార్ పోయి అబ్బాయి లెక్క బార్లకు పోయి బార్లో తాగుతా, పబ్బులలో తాగుతా, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను తాగుతా.
సీరియస్గా చెప్తున్నా.
నేను కూడా సీరియస్గా చెప్తున్నా, ఎదువా నాకు నువ్వు అవసరం లేదు, బ్రేకప్ అని చెప్పి
ఇదే మండింది, ఇదే మండింది, ఇదే
అయ్యో.
ఉండని, నేనే నీకు డైరెక్ట్ చెప్తున్నా.
మండింది, ఇదే మండింది.
ఈడ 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 ఈడ
ఆ ఉండను, ఏం కాదు, నేను ఎట్లున్నా అందంగానే ఉంటా. సుల్లిగా ఏదో మస్తు కొట్టేస్తున్నాడు.
సరేనా? సో నిజంగా చెప్తున్నా, సీరియస్గా.
నిజంగా నేను కూడా నిజంగా చెప్తున్నా, సాయికి నేను బ్రేకప్ చెప్పేసిన అని చెప్పి.
ఈమె ఈమె ఏ పబ్బు పోతే ఆ పబ్బుకు మన ఇద్దరం కలిసి పోదాం. నువ్వే ఏ టేబుల్ మీద కూర్చుంటే నేను అపోజిట్ టేబుల్ బుక్ చేస్తా.
పోండి అబ్బా అమ్మ పువ్వు అర్థమైందా?
Come on baby, come on baby, let's get dirty.
అమ్మాయిలు అందరూ ఉంటారు, ఎక్కువ మాట్లాడు నువ్వు మస్తు.
ఈ వీళ్ళు బాగా చేస్తే దాని బాగా దాని తెలుసా?
సో గైస్, అంటే వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.
నిజంగా తాగలేదు.
ఇంకా వాడికి ప్రాంక్ అని చెప్పలే.
ఇది మాత్రం సీరియస్ గైస్, పబ్బుకు పోదాం.
అరే ఇది ప్రాంక్ రా, ఇది ప్రాంక్ రా సుల్లిగా.
ప్రాంక్ మాకు సంబంధం లేదు
ఆహా, అరే ఎవ్వడు బాధ రే.
అక్క. పాపం వాడు దానికి ట్రై చేస్తున్నాడు అక్క, అది పట్టించుకోవడం లేదు అక్క.
ఏ లేదు.
మందులో మందు పడతాడు.
అరే అప్పుడు ఏమన్నా తెలుసా, ఎవరి కోసం వచ్చినా అంటే మన కోసం వచ్చినా అన్నదిరా.